ఈవేళ రామచంద్రుడి గురించి ఆయన కేవలం ఏదో భారతదేశానికి మాత్రమే ఆరాధ్య పురుషోత్తముడు అని అనుకునే స్థితి, దాన్ని మార్చి రాముడు కేవలం భారతీయులకి మాత్రమే కాదయా, భారత వర్షానికి మాత్రమే కాదు, మానవ జాతికంతటికీ కూడా రాముడు, ప్రపంచానికంతటికీ రాముడు, ప్రపంచంలో మూల మూలలా రాముడు. అయితే కేవలం మనుష్యులకి మాత్రమేనా రాముడు? కాదు, జంతువులకి, వృక్షాలకి, వాటికి కూడా రాముడే కావాలి. మీరు రామాయణం చదవండి ఎప్పుడైనా. రాముడు అడవికి వెడితే రాముణ్ణి డ్రాప్ చేసి వెనక్కి సుమంత్రుడు వస్తుంటే అప్పటి సిచ్యువేషన్ని చూసి ఆయన దశరథుడు గారికి రిపోర్ట్ ఇస్తాడు. దాంట్లో చెబుతాడు ఆయన, రథంలో రాముణ్ణి నేను గంగా నది దగ్గర డ్రాప్ చేద్దామని వెడుతుంటే చెట్లన్నీ పచ్చగా ఉన్నాయా, కానీ డ్రాప్ చేసి వెనక్కి తిరిగి నేను ఏడు రోజుల తర్వాత వచ్చా, ఏడు రోజులు వెయిట్ చేశా రాముడు నన్ను పిలుస్తాడేమో అని, కానీ పిలవలా, ఆయన ముందుకి సాగిపోయాడు. వెనక్కి తిరిగి రాక తప్పదు కనుక నేను వెనక్కి వస్తూ మా గుర్రాలకి కాస్త నీళ్లు పెడదాం అనుకుంటే నదులన్నీ ఉడుకుతున్నాయి. ఎండ వల్ల కాదు, రాముడి ఎడబాటు వల్ల. చెట్లన్నీ ఎండిపోయాయి, ఎండ వల్ల కాదు, శిశిరము వల్ల కాదు, రాముడి ఎడబాటుని ఓర్వలేక. అసలు మా గుర్రాలు కూడా వెనక్కి రావడానికి ఇష్టపడలేదా, జబర్దస్తిగా తీసుకురావాల్సి వచ్చింది. రాముడు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాయి. రాముడికుండే ప్రకృతి మీద కన్సర్న్ అది, జంతువుల పట్ల రాముడికుండేటటువంటి ప్రేమ అది. అంచేత రాముడు కేవలం మనుషులకి మాత్రమే కాదయా, ప్రకృతికి, ప్రాణికోటికి అంతటికీ కూడా రాముడే కావాలి. ఆ వేళ అట్లా రాముడు దాన్ని తయారు చేసుకుని వెనక్కి వచ్చినట్లుగా ఈ వేళ అంటే ఈ ఏడాది, ముఖ్యంగా ఈ నెలలో, ఏ నెలలో, ఈ జనవరిలో ప్రపంచానంతటినీ కూడా తన నామంతో, తన స్మరణతో, తన రాకని తలిచేటట్లుగా చేసుకుని రాముడు అయోధ్యకి తిరిగి వచ్చేటటువంటి నెల ఈ నెల. చాలా పవిత్రమైనటువంటి నెల. ఈ నెలలో ఆ రాకని స్మరిస్తూ ఇక్కడ మన శ్రీమాన్ కొమరయ్య దంపతులు రామ కళ్యాణాన్ని జరిపిస్తూ ఆయన యొక్క అనుగ్రహం, ఆయన అందించేటటువంటి ఒక తేజస్ మనందరినీ కూడా మంచి మనుష్యులుగా, ధార్మికులుగా తయారు చేయాలి అని మేము ఆశిస్తున్నాం.